Welcome to Journalist Column. నేను మీ కేకే. కాంగ్రెస్ సీనియర్ నేత ఎంపీ రాహుల్ గాంధీ దేశద్రోహ. ఇది నేను అంటున్న మాటలు కాదు. ఇప్పుడు బీజేపీ నాయకులు నేరుగా రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ అంటున్న మాటలు. పార్లమెంటులో గొడవ, అంబేద్కర్ని అవమానించారు బీజేపీ అంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆ అంబేద్కర్ని అవమానించాడు అంటూ కాంగ్రెస్ నేతలు ఎంపీలు ధర్నాలు చేసిన నేపథ్యంలో అక్కడ మొత్తం కూడా ఒక రౌడీజాన్ని ప్రవర్తించాడు రాహుల్ గాంధీ అంటూ ఆయన మీద ఎఫ్ఐఆర్ కూడా ఫిర్యాదు, బీజేపీ ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ చేసిన వ్యాఖ్యలైతే ఆరోపణలు సంచలనంగా మారాయి. వీటిని అంటే రాహుల్ గాంధీ చేసిన జోడో యాత్రలో, మొత్తం భారత్ జోడో యాత్రలో అర్బన్ నక్సల్ సంస్థలు, అర్బన్ నక్సల్స్ నక్సల్ సంస్థలు పాల్గొన్నాయని నేరుగా అసెంబ్లీలోనే ఫడ్నవీస్ ఆరోపణలు చేయటం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఇక్కడ ఏదో పబ్లిక్ ఎన్నికల ప్రచార సభలోనో లేకపోతే లేక ఎక్కడో మీడియా కాన్ఫరెన్స్లోనో ఇదంతా చేసింది కాదు. ఫడ్నవీస్ నేరుగా మహారాష్ట్ర అసెంబ్లీ వేదికగా ఫ్లోర్లో మాట్లాడుతూ రాహుల్ గాంధీ మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఇక్కడ Maharashtra Public Security Act two thousand twenty four మీద చర్చ జరుగుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తీవ్ర వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఇది దీనిని అక్కడ రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో యాత్రలో నలభై సంస్థలు అంటే అర్బన్ నక్సల్ సంస్థలు నలభై సంస్థల దాకా దాంట్లో పాల్గొన్నారనేది అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్ విచారణలో కూడా ఈ మొత్తం ఈ విషయం వెలుగు చూసిందనేది అయితే ఫడ్నవీస్ సీఎం అసెంబ్లీ వేదికగా చెప్పడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా అంటే ఇక్కడ మేము ఈ అర్బన్ నక్సల్ సంస్థల జాబితాన్ని తాను విడుదల చేసిన జాబితా కూడా కాంగ్రెస్ హయాంలోనే మొత్తం కూడా వీటిని అర్బన్ నక్సల్ సంస్థలుగా ప్రకటించిన జాబితా అంటూ దాన్ని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో అంటే అప్పుడు ఆర్ఆర్ పాటిల్ హోంమంత్రిగా ఉన్న సమయంలోనే నలభై సంస్థలని అంటే నూట ఎనభైలో ఆ నూట ఎనభై సంస్థల్ని అర్బన్ సంస్థలుగా, అర్బన్ నక్సల్ సంస్థలుగా ప్రకటించారు. దాంట్లో నలభై సంస్థలు రాహుల్ గాంధీ ఈ భారత్ జోడో యాత్రలో పాల్గొన్నాయనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు అప్పుడు ప్రకటించిన జాబితాలో ఉన్న డెబ్బై రెండులో ఉన్న ఏడు సంస్థలు కూడా ఈ రాహుల్ జోడో యాత్రలో పాల్గొనటం జరిగింది అనేదైతే ఇక్కడ ఫెడ్నవిజ్ అసెంబ్లీ వేదికగా తీవ్రమైన ఆరోపణలు అయితే చేయటం జరిగింది. అయితే దీంట్లో చూసినట్టయితే ఇక్కడ నేపాల్ వేదికగా ఇవన్నీ కూడా నేపాల్ కాఠ్మండ్ అంటే నేపాల్లోని కాఠ్మండ్ వేదికగా మొత్తం కూడా నవంబర్ పదిహేనవ తారీఖున ఈ అర్బన్ నక్సల్ సంస్థల ప్రతినిధులు సమావేశమయ్యారు. దాంట్లో పెద్ద వ్యూహాన్ని రచించారు. బా ఇక్కడ బీజేపీ ప్రభుత్వాలు బీజే ఏ బీజేపీ ప్రభుత్వాల సారథ్యంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలని అస్థిరపరచాలి అనే ఒక ఏకైక ఎజెండాతోనే ఇవన్నీ కూడా సమావేశమయ్యాయి. దాంతో పాటుగా ఇక్కడ ఈ మహారాష్ట్ర ఎన్నికల్లో ఈవీఎంల మీద వివాదాన్ని రేకెత్తించాలి, దాంతో పాటుగా ఇక్కడ ఎన్నికల సమయంలో మొత్తం కూడా అల్లర్లను సృష్టించాలి, అంటే ఒక అశాంతిని రగిల్చాలి అనే ఒక ఎజెండాతో ఇవన్నీ కూడా ఒక పక్కాగా నిధులని సమీకరించాయి. ఆ నిధులు విదేశాల నుంచి అంటే నేపాలు ఇతర దేశాల నుంచి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులని మొత్తం కూడా మహావికాస్ అగాడి గెలుపు కోసం అంటే అగాడి కోసం పనిచేయటం కోసం గెలు విజయం కోసం కూడా వీటిని ఖర్చు చేయటం జరిగిందనే తీవ్రమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. వాటన్నిటి మీద కూడా ఇప్పుడు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో మేము విచారణ చేస్తాము అనే పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. ఇదంతా కూడా యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఆధ్వర్యంలో ఈ విచారణ అంతా జరుగుతుంది అనేది కూడా ఫెడ్నవిజ్ చెప్పడం జరిగింది. అంటే ఇంత తీవ్రమైన ఆరోపణలు చేయటం అంటే ద రాహుల్ గాంధీని ఒక దేశ ద్రోహిగా ముద్ర వేసే ప్రయత్నాన్ని అయితే మహారాష్ట్ర సీఎం చేశారని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ లోక్సభలో మొత్తం కూడా గందరగోళం, లోక్సభలో గందరగోళం నేపథ్యంలో రాహుల్ గాంధీ టార్గెట్ చేసుకొని మొత్తం కూడా బీజేపీ నేతలంతా కూడా తీవ్ర విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఒక అడుగు ముందుకేసి ఫెడ్నవిజ్ అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలైతే ఇప్పుడు తీవ్ర దుమారాన్ని సృష్టిస్తున్నాయి. దీని మీద అసలు కాంగ్రెస్ నేతలు ఏం చెప్తారు? ఇక్కడ భారత్ జోడో యాత్రలో ఎంత అంటే సక్సెస్ అంటే మొత్తం కూడా కర్ణాటక, తెలంగాణ మిగతా ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి భారత్ జోడో యాత్ర పూర్తి స్థాయిలో ఉపయోగపడింది. అలాంటి యాత్రని మొత్తం కూడా అంటే రాహుల్ ఇటీవల రాహుల్ గాంధీ వైభవాన్ని పెంచడం అంటే దేశంలో ప్రజలకు దగ్గర చేయటంలో కూడా ఈ భారత్ జోడో యాత్ర ఉపయోగపడింది. అలాంటి యాత్ర మీద పూర్తి స్థాయిలో ఫెడ్నవిజ్ దీన్ని టార్గెట్ చేస్తూ ఇలాంటి ఆరోపణలు చేయటం అయితే తీవ్రమైనవిగా చెప్పొచ్చు. ఫెడ్నవిస్ ఆరోపణల మీద కాంగ్రెస్ నేతలు అంటే ఖండించినా సరే దీని మీద తీవ్రమైన యాక్షన్గా ఫిర్యాదు చేస్తారా, లేకపోతే అంటే ఒక రికార్డు వచ్చే విధంగా శాసనసభలోనే ఒక సాక్ష్యాధారాలు ఉంటే కానీ ఒక ముఖ్యమంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయలేడు. కాబట్టి దీని మీద కాంగ్రెస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే అందరం వేచి చూడాలి.